జ్యోతిష్యం పేరుతో మోసానికి పాల్పడిన ముఠాను కొడకండ్ల పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. గుప్త నిధుల పేరుతో ఓ మహిళకు కుచ్చుటోపి పెట్టారు. ముందుగా అనుకున్న ఒప్పందం ప్రకారం తొమ్మిది లక్షల ఇరవై వేలు చెల్లించింది బాధితురాలు. మరో ఏడు లక్షలు కావాలని చెప్పడంతో అనుమానం వచ్చి పోలీసులను ఆశ్రయించింది ఆ మహిళ. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితులను పట్టుకొని కటకటాలకు పంపించారు. janagama జిల్లా కొడకండ్ల ఎస్సీ కాలనీకి చెందిన మహిళకు సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అగ్రహారం గ్రామానికి చెందిన కడమంచి రజనీకాంత్ మీ ఇంట్లో గుప్త నిధి ఉందని, దీంతో నలుగురు చనిపోయారని నమ్మించాడు. పూజా సామాగ్రి పేరుతో మూడు విడతల్లో తొమ్మిది లక్షల ఇరవై వేలు కాజేశారు. మరో ఏడు లక్షలు చెల్లిస్తే పూజా సామాను తీసుకుని వచ్చి పూజలు చేస్తామని రజనీకాంత్, సురేష్, నరసింహ చెప్పారు. వారిపై అనుమానంతో పోలీసులు ఆశ్రయించిన బాధితులు సామాను తీసుకుని వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తామని బాధిత మహిళ తెలపడంతో మంగళవారం కొడకండ్ల గ్రామానికి నరసింహ, సంపత్ కుమార్ వచ్చారు. వారిని అరెస్టు చేసి పదిహేను లక్షల నలభై ఏడు వేల నగదుతో పాటు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. డీసీపీ రాజమహేంద్ర నాయక్ janagama జిల్లా పాలకుర్తి పోలీస్ స్టేషన్లో వర్ధన్నపేట ఏసీపీ అంబటి నరసయ్యతో కలిసి మీడియాకు వివరాలను వెల్లడించారు. రజనీకాంత్, సురేష్ పరారులో ఉన్నారని డీసీపీ తెలిపారు. త్వరలోనే పట్టుకుంటామన్నారు. చాకచక్యంగా వ్యవహరించి గుప్త నిధుల ముఠాను పట్టుకున్న ఎస్ఐ శ్రవణ్ కుమార్, సిఐ మహేందర్ రెడ్డిని డీసీపీ రాజమహేంద్ర నాయక్ అభినందించారు.
గుప్త నిధులు ఉన్నాయి అని చెప్తారు. ఈ గుప్త నిధులు రావాలి అంటే మనము తొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లించి పూజ చేయాలి. ఈ పూజ సామాను కరీంనగర్లోని ఒక పూజా షాప్ స్టోర్, రాజరాజేశ్వర పూజా స్టోర్లో దొరుకుతుంది. వెళ్ళి తీసుకురా అంటే ఈమె వెళ్ళి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత ఈ పదిహేను రోజులు దీన్ని పూజ చేయాలని చెప్తాడు. చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా పూజ ఇంకా పూజ కంప్లీట్ కావాలంటే ఇంకా పద్నాలుగు లక్షలు చెల్లించాలంటే ఆమె ఆ పద్నాలుగు లక్షలు ఒక ఏడు లక్షలు చెల్లిస్తుంది. చెల్లించిన తర్వాత మళ్ళీ ఇంకా ఏడు లక్షలు చెల్లించాలంటే, సార్ నా దగ్గర పైసలు, మీరు రండి, మీరు వచ్చి పూజ కంప్లీట్ చేయండి, పూజ కంప్లీట్ చేసినాక మీకు డబ్బులు ఇస్తా అని చెప్పడం జరుగుతుంది. ఆ అప్పుడు ఆమెకు డౌట్ వచ్చి పోలీసు వాళ్ళకి సంప్రదిస్తుంది. సురేష్, రజనీకాంత్ ఈ పూజలు చేస్తారు. వీళ్ళని తీస్తే ఈరోజు మార్నింగ్ మనకు పోలీసు వాళ్ళు ముందస్తు ప్రణాళికలతోటి ఎస్ఐ కొడకండ్ల వారి సిబ్బందితోటి వాళ్ళని పట్టుకుంటారు. వారి దగ్గర ఒక కారు, ఫోను స్వాధీనం చేసుకుంటారు. మరియు బాధితులు బాధితురాలు ఇచ్చిన డబ్బులు ఎక్కడ ఉన్నాయంటే నా ఇంటి దగ్గర ఉన్నాయి, కొన్ని రాజరాజేశ్వర షాప్లో ఉన్నాయంటే అతను తీసుకొని వెళ్ళి చీర్ల వంచుల అతను నరసింహుల ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పన్నెండు లక్షల తొంభై ఏడు వేల రూపాయల క్యాష్, అదేవిధంగా ఐదు వందల నలభై రూపాయల ఇవి వెండి బిల్లలు, అదేవిధంగా డెబ్బై ఆరు బంగారు రేకులు, వాళ్ళ దగ్గర నాగసర్పము మరియు లక్ష్మీదేవి బొమ్మలు కలిగి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఈ ఒకటి పూజా సామాను, తర్వాత అదేవిధంగా క్యాష్ కౌంటర్ బాక్సు, అదేవిధంగా ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ బాక్సులు ఇచ్చి వాళ్ళు వాళ్ళకు మోసం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అతని దగ్గర చేయడం తర్వాత అక్కడి నుంచి మిగతా పైసలు ఎక్కడంటే నేను ఆ రాజరాజేశ్వరి షాప్లో ఇచ్చాను.